యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో గ్రామ పంచాయతీకి సంబంధించిన గణేష్ మండపం దగ్గర స్థలంలో దౌర్జన్యంగా ఎలాంటి అనుమతి లేకుండా నల్ల రవి అనే వ్యక్తి రాత్రికి రాత్రి డబ్బా వేసినారు. ఈ సంఘటనపై స్నేహ యూత్ ముప్పై మంది సభ్యులు బీసీ కాలనీ గ్రామ ప్రజలు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గ్రామంలోని కొందరి పెద్ద మనుషుల అండదండలతో దౌర్జన్యంగా గణేష్ మండపం స్థలంలో డబ్బా ఏర్పాటు చేసిన వారిపై వెంటనే చర్య తీసుకొని ఆ స్థలం నుండి డబ్బాను తీసివేయాలని మాట్లాడినారు.
సర్పంచులకి ఈ స్థలం ఉండాలని చెప్పి కోరుకోరు. ఇప్పుడు సర్పంచ్ లేదన్న కదా ఏదో మాకు అర్థమవట్లేదు. అసలు ఎవరు సహకరిస్తారు లేదు. ఏమనంటే స్పెషల్ ఆఫీసర్ అంటారు, స్పెషల్ విఆర్ఓ అంటారు, వాళ్ళు ఏమో సహకరిస్తారు లేదు. ఇది ఇది మా విన్నపం. దీన్ని దయచేసి దీన్ని యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అరూరు గ్రామం, ఒక బీసీ కాలనీ. మేము గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ గణపతి మండపం ఏర్పాటు చేసుకొని పబ్లిక్ కోసం సేవ చేసుకుంటూ ఇక్కడ మట్టి పోసుకున్నాం. ఒక దాదాపు లక్ష రూపాయల పైచిలకు ఖర్చు పెట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాల సంది దీన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇది పబ్లిక్ ఉపయోగపడుతుంది, మచ్చగిరి గుట్టకు వచ్చే భక్తులకు ఉపయోగపడుతుంది, ఊరుకు సంబంధించడానికి మీటింగ్లకు ఏర్పాటు చేయడానికి ఉపయోగపడుతుంది. దీన్ని నల్ల రవి అనే ఒక వ్యక్తి రాత్రి పన్నెండు గంటలకు ఒక కంటైనర్ తెచ్చి ఇక్కడ దించేసి దౌర్జన్యంగా మా మీదకి అడ్జస్ట్. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, గ్రామ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వీళ్ళు స్పందిస్తున్నారు తప్ప దీన్ని ఏం చేయలేదు. ఇలా దౌర్జన్యంగా వచ్చి ఓపెన్ చేసిర్రు. దీన్ని మేము అడ్డుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. తక్షణమే దీన్ని మాకు చర్య తీసుకొని మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
గ్రామ సెక్రటరీ ఏమంటున్నాడు?
గ్రామ సెక్రటరీ ఏమంటున్నా అంటే గ్రామ సెక్రటరీ మేము కంప్లైంట్ ఇస్తున్నాం, మేము నోటీసులు ఇచ్చినామంటున్నాం, కానీ ఆయన స్పందించడం లేదు. మేము చెప్తే వినడం లేదు అంటుండు. ఆయనకి ఏమైనా రాజకీయంగా కానీ ఎక్కడికి వెళ్ళైనా ప్రోద్బలం వస్తుందో మాకు అర్థం కావడం లేదు. ఆయన ఇవాళ కూడా కానీ సిబ్బందిని పంపించిండు తప్ప ఇంతవరకు రాలేదు. మేము ఉదయం నుంచి ఒక ముప్పై కుటుంబ ముప్పై మంది సభ్యులం పొద్దుగాల ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేసినాం. ఇక ఏం చేయలేక విలేకరుల నుంచి ఒక సమావేశం చెప్పుకుంటున్నాం, మా బాధ చెప్పుకుంటున్నాం.
మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఇక్కడ ఆపలేదా వచ్చి?
మా గ్రామ పంచాయతీ సెక్రటరీ ఇంతవరకు రాలేదు, ఆపలేదు, రాలేదు. ఇద్దరు సిబ్బందిని పంపించిండు. ఆ సిబ్బంది కూడా మేము ప్రోద్బలం చేసి మేము లొల్లి పెడితే తప్ప వాళ్ళు ముంగడు ఏమనంటే మాకు కేసులు అయితే అంటారు. వాళ్ళని ఎవరు బెదిరిస్తున్నారా అని మాకు అర్థమవుతలేదు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దామంటే ఎమ్మెల్యే గారికి అంటే మేము వెళ్ళొద్దంట, మీరు ఎట్లా ఎమ్మెల్యే గారికి వెళ్తారని చెప్పి ఊళ్ళో ఉన్న రాజకీయ నాయకులు బెదిరిస్తున్నారు. మాకు ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇది పబ్లిక్ సేవ కోసం మీరు అందరూ సహకరించాలని చెప్పి విలేకరులను కోరుకుంటున్నాం.
పోయినందుకే మీకు
ఇది.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అరూరు గ్రామం బీసీ కాలనీలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా స్నేహయుత ఆధ్వర్యంలో గణేష్ని నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ ఇక్కడ ఈ యూత్ సభ్యులంతా కలిసి అన్నదానానికి కానీ ఇలాంటి కార్యక్రమాలు, అగ్రికల్చర్గా అది సారీ మన కల్చరల్ ప్రోగ్రామ్స్ కోసము జాగా కేటాయించడం జరిగింది. అందులో మట్టి పోసి అంతా శుభ్రం చేసి అన్ని చేసిన తర్వాత దౌర్జన్యంగా ఇక్కడ ఒక కంటైనర్ పెట్టి ఆ, ప్రజలకు ఇబ్బందిగా ఉన్నది. అదే కాకుండా దీనివల్ల వచ్చిపోయే భక్తులకే కానీ ఇక్కడ ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ఉంటే వచ్చి ఉండడానికి అవకాశం ఉన్నది. దీని మీద ఆ, సెక్రటరీ గారికి కానీ ఇటు గ్రామ పెద్దలకు కానీ ఆ, స్పెషల్ ఆఫీసర్ కానీ అందరికీ ఆ, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. గా- ఖాళీగా ఇవాళ ఓపెన్ చేస్తే గ్రా గ్రామ సిబ్బంది వచ్చి దాని మీద మాట్లాడిపోయారు అంతే కానీ ఇక అది తీయడానికి ఎవరు సహకరిస్తలేరు. ఇక్కడ ఉన్న నాయకులు మీ మీరు మమ్మల్ని కాదని ఎమ్మెల్యేని ఎట్లా కలుస్తారు, అక్కడెక్కడ పోతారు, మీ మీకు మీ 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 అంతా మీరే చూసుకుంటారు అనేసి మా రాజకీయ నాయకులే ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఎవరి కోసం కాదు, ఊరు మొత్తం కోసం మేము కేటాయించిన స్థలము. అందులో అందరికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మేము పెట్టుకున్నాము. దీంట్లో ఎవరికి ఏ స్వార్థము లేదు. కానీ ఇక్కడ రేపు ప్ర- ఆ, ఉత్సవం జరిగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, దాన్ని తీయమని కోరడం కోరడం జరిగింది. దీనికి గ్రామ పెద్దలే కానీ ఎవరైనా సహకరిస్తారన్న ఉద్దేశంతో మేము ఈ
మూడు టర్ముల మూడు.